హాయ్ అండి. ఈ రాగి జావ చేసుకోవడానికి అయితే, రాగి జావ కాదు, రాగి సంకటి. రాగి సంకటి చేసుకోవడానికి అయితే అన్నం పెట్టుకున్నా, ఈ బియ్యం కడిగి పెట్టుకున్నా. బియ్యం కడిగి ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది పెట్టుకున్నా. బియ్యం కూడా ఇన్నే పోసుకున్నా. బియ్యం ఎంతో ఈ రాగి పిండి కూడా అంతనే తీసుకుంటున్నా. ఇదే ఫస్ట్ టైం చేయడం, మరి ఎట్లా వస్తుందో చూడాలి. ఎందుకంటే ఇది చేయాలని ఆలోచన ఎందుకు వచ్చిందంటే, పొద్దున మధ్యాహ్నం, పొద్దున కూడా కాదు, మధ్యాహ్నం 2 గంటలకు తలకాయ కూర చేసుకున్నాం. అది మంచిగా సూపు దిగి చాలా బాగుంది. అరే నాటుకోడి కూరలకు అని అంటారు కానీ తలకాయ కూరలకు కూడా మంచిగానే ఉండేటట్టున్నది కదా ఇది రాగి సంకటి అని అనుకున్నాం అన్నమాట ఇద్దరం, మా ఆయన నేను. అట్లనే మళ్ళీ పొద్దున్న మిల్లెట్స్ నానబెట్టడం, మిల్లెట్స్ తింటాం కదా మేము, అయితే మిల్లెట్స్ నానబెట్టడం మర్చిపోయినా. సరే దేనికే ఇంకా మర్చిపోయినాం కదా, ఈ 6 గంటలు నానాలి ఎట్లాగో మిల్లెట్స్ 6 గంటలు నానాల్సి ఉంటుంది. ఇక మిల్లెట్స్ నాన ఏం లేదు అని సరే రాగి సంకటి చేసుకొని తిందాం, అది సూప్ కూడా ఉంది కదా, సూప్ అంటే ఉన్నది, కర్రీ ఉంది మంచిగానే చాలానే ఉంది, అందుకే ఇది రాగి సంకటి చేయమని చెప్తే రాగి సంకటి చేస్తున్నాను అన్నమాట. సరే ఇది హిట్టా ఫట్టా చూద్దాం, వచ్చిన దాన్ని బట్టి మనకు కూడా చేస్తుంది అని చెప్పుకోవచ్చు మంచిగా వస్తే, లేదంటే సరే ఆ క్రెడిట్ వాళ్ళకే ఇచ్చేద్దాం మనకు చేయరాకపోతే. చూద్దాం ఒకసారి అయితే ట్రై చేద్దాం. వీడియోలు చూసి నేర్చుకున్నా నేను కూడా, నాకేమన్నా వచ్చా, నేను ఏమన్నా పోయి చూసినా, చూద్దాం వస్తే మళ్ళీ ఇంకా చేసుకోవచ్చు, నన్ను చూసి ఎవరైనా చేసుకోవచ్చు, మనం కూడా చేసుకోవచ్చమ్మా అని చెప్పచ్చు అన్నట్టు వస్తే. రాకపోతే నువ్వు నమస్కారం పెట్టి సరే సర్లే అనుకొని ఊరుకుందాం. ఓకేనా? చూద్దాం. ఇదిగోండి అన్నం అయితే ఇలా ఉడికింది. నేను కూడా వీడియోలు చూసే చేస్తున్నాను, నాకేమి ఇది చూసింది కాదు, ఇంతకుముందు ఏం కాదు. వాళ్ళైతే చెప్పింది అయితే ఇగో ఇది, ఇట్లా పిండి ఇట్లా పోసుకున్న తర్వాత మూత పెట్టుకోమని చెప్పిండు. ఇట్లా మూత పెట్టుకుంటే కొంచెం సేపు ఉడుకుతుంది అని వాళ్ళే చెప్పిండు, నాకు కూడా తెలియదు.
సరే కాసేపు అయితే మూత అయితే పెట్టుకుంటాను. పొద్దున తలకాయ కూర చేసిన అని చెప్పిన కదా, పొద్దున కాదు మధ్యాహ్నం. ఇదిగోండి, ఇది చాలా ఉందని చెప్పేసి అయ్యో చాలా బాగా వచ్చింది ఇవాళనైతే. అసలు ఎన్నడూ కుదరలేదు ఇట్లా, ఇవాళ బాగా కుదిరింది. అయ్యేసరికి ఇది గుర్తొచ్చింది అన్నమాట. సరే ఇది సూపే అది సూపే కదా, కాళ్ళ అదే నాటుకోడి పులుసు అని అంటారు కదా, ఇది కూడా సూపే కదా. సరే చూద్దాం, దీంతో కూడా ఒకసారి చేసి చూద్దామని ఇది చేస్తున్నాను అన్నమాట. ఇది కూడా కొంచెం వేడి చేసుకోవాలి. కొంచెం వేడి చేసుకుంటే సరిపోతుంది. వస్తుందనే హోప్ తోటే ఇగో దీంట్లోనైతే నెయ్యి రాసుకుంటాను. ఈ గిన్నెలేసి ఇట్లా అంటారు కదా, ఇగో నెయ్యి రాసి అయితే పెట్టుకుంటానా, వస్తుందా రాదు చూస్తా. ఇదైతే ఇక కలుపుకుందాము అనిపిస్తుంది నాకైతే, మరి చూద్దాం, కలిపి అయితే చూస్తా. ఈ గంటె కూడా ఇగో ఇట్లా పొడుక్కాడున్నది తెచ్చుకున్నా దీనికోసమే. అంటే ఇవాళ తెచ్చుకోలేదు, అంతకు ముందే తెచ్చుకున్నా. కానీ ఇది కూడా ఇట్లా చేస్తారు కదా, వస్తుందో ఏమో అని చేద్దాం అనే తెచ్చుకున్నా. ఇక అటు వచ్చేటట్టు లేదని ఇగో ఇటు నుండి అయితే కలుపుతాను.
వేడెత్తంది. కొంచెం వీడియోలు చాలాసార్లు చూసిన. ఇగో ఒక్కొక్కరు కొద్దిగా నీళ్ళు కూడా చల్లుకున్నారు. మరి వేడి రాకుండానా తెలియదు, లేదంటే ఇది ఎసరు తక్కువైందా తెలియదు నాకు. I hope మంచిగానే వస్తుంది, రావాలి అనుకుంటున్నా. అందుకే ఇగో గ్లాస్తో నీళ్ళు పెట్టుకున్నా. దీంతో కుస్తీ పట్లయితే అవుతున్నాయి. మనకు పట్కారే అలవాటు. ఈ పట్కారే పట్టుకొని ఇంకా ఇది రుద్దుకోవడం ఇలా. వాళ్ళు అన్నారు అన్నం వేస్తే ఒక రకం అవుతుంది, మొత్తం ఇది వేసుకుంటే ఒక రకం అవుతుంది అని అన్నారు. కానీ ఇక మళ్ళీ అన్నం కూడా వేసుకుంటే మనకు కూడా మంచిది కదా, మరి రాగి పిండి తినలేం కదా మనం. ఇది చాలా రోజుల నుండి చేద్దాం చేద్దాం అనుకున్నా. హిట్టా ఫట్టా ఏం చేస్తావే నన్ను. ఇట్లనే చేసుకుంటారు కదా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా. ఎవరైనా అక్కడ నుండి చూసేటోళ్ళు ఉంటే నేను మంచిగా చేస్తే మెచ్చుకోండి, లేదంటే క్షమించండి. నేను ఎట్లా చేస్తాను, ఎట్లా చేసినా కామెంట్ అయితే చేయండి. ఇదే అయితే నాకు ఏదో బిస్కెట్ మరి అయిందా ఎట్లున్నా చూద్దాం. నాకైతే కొత్త కొత్తగా అనిపిస్తుంది. కింద కూడా పడతాను, సారీ ఏమనుకోకండి.
ఏ మంచి కలిసింది. ఏ కలిసింది ఫ్రెండ్స్. ఇది ఇక మంట చిన్న పెట్టుకొని మూత అయితే పెట్టుకోమన్నారు. కొంచెం నీళ్ళు చల్లుకుంటా, ఏదో నాకు డౌట్ కొడుతుంది. నేను ఈ గిన్నె కూడా రెడీ చేసుకున్నా, మంచిగా వచ్చింది అనుకోని. కొంచెం ఒక్క 2 నిమిషాలు పెట్టుకుంటా. ఇక్కడైతే రచ్చరంబోలు అయిపోయింది. అందుకే వాళ్ళు పెద్ద పెద్ద గిన్నెలలో చేసుకుంటారు కావచ్చు. ఏ నాకేమో తోయలే పాడై. అన్నం పెడుతుంటేనే నాకు ఆలోచన వచ్చిందన్నమాట. సరే వచ్చిందే తడవుగా చేసి అయితే చేస్తున్నా, కానీ ఇంకా నాకు డఫ్ట్ కొడుతుంది. అయిపోయింది, ఒక 2 మినిట్స్ అయితే అయిపోయింది. చూస్తాం ఎట్లా వస్తుందో. వచ్చిందా ఫ్రెండ్స్ నాకు? చూడండి ఫ్రెండ్స్, ఇట్లానైతే వేసుకొని ఇక వాళ్ళు ఇట్లా అనుకుంటారు కదా, ఇట్లనే కదా అమ్మ, ఇట్లనేనా అమ్మ? ఏ చెప్పవే. వచ్చింది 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 వచ్చింది. అయ్ మా వాళ్ళు చూసి మెచ్చుకోవాలని మీరు కూడా కోరుకోండి ఫ్రెండ్స్. వచ్చిందా ఫ్రెండ్స్? అయ్ చికిత్త. ఇదిగోండి వచ్చింది. ఇది మధ్యలో పెట్టుకొని ఇట్లా ఇట్లా కదా, ఇట్లా అనుకొని నీళ్ళు కొద్దిగా ఎక్కువ పోసుకొని ఉంటుంది కావచ్చు. ఇదైతే మూత పెట్టుకుందాం, మళ్ళీ ఎందుకైనా మంచిది. ఇప్పుడు అమ్మ గంట కాదు, ఈ మర్చిపోయి గంటిలోనే పెట్టిన. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే బాగా వచ్చింది అనుకుంటున్నా. మరి మా ఆయన తిని చెప్తాడు బాగుందా బాగాలేదా. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత కష్టపడ్డాను కదా, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోందరు, కామెంట్ కూడా పెట్టండి. సరేనండి, ఉంటాను. Satyavathi Bandari YouTube channel మర్చిపోకండి. చేసింది రాగిసంకటి మరి.